ఓకే, హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు అయితే నేను మీ ముందుకైతే ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది. బిల్డ్ క్వాలిటీ పరంగా సూపర్ ఉంటుంది. స్కోడా ర్యాపిడ్ ఎలిగెన్స్, మళ్ళీ టాప్ ఎండ్ వేరియంట్, చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. వెహికల్కి నెంబర్ కూడా చాలా బాగుంది. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ కాకపోయినా ఇంకా చాలా వరకు వెహికల్స్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఆ కార్కి చెందిన నెంబర్ అయితే ఆ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన కార్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ అయితే రెగ్యులర్గా అయితే ఇలాంటి మంచి మంచి కార్స్ అయితే అమ్మకానికి అయితే వస్తుంటాయి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది. Skoda Rapid Elegance top end variant, కంప్లీట్గా నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ టైర్లు కూడా మంచి కొత్త టైర్లు, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు రీసెంట్గా వేయించడం జరిగింది. మనకి ఇన్సూరెన్స్ కూడా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో ఉన్నది. మనకి సిక్స్త్ మంత్ రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే వ్యాలిడ్లో ఉన్నది. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉన్నది. వెహికల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రైస్ అనేది కూడా నేను ఫైనల్గా చెప్తాను. చాలా తక్కువ బడ్జెట్లో అయితే టాప్ అండ్ వేరియంట్ ఇది మంచి లగ్జరీ కార్ అయితే మీకు రావడం జరుగుతుంది. టైర్లు కూడా మనకి చాలా బాగున్నాయి. ఇదే ఇది ఇంటీరియర్. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి క్రోమ్ ఫినిషింగ్ ఏసీ వెంట్స్ ఉంటాయి. అండ్ కంపెనీ ఫిట్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. మనకి పార్కింగ్ సెన్సర్స్ కూడా వెహికల్కి అయితే ఉన్నది. ఎక్కడ ఏ పిల్లర్ కానీ ఏ ఆప్రాన్ కానీ ఏదైతే డ్యామేజ్ అయితే కాలేదు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. మనకి రన్నింగ్ బార్డర్ చూసుకున్నట్లయితే ఇక్కడ రస్టింగ్స్ కూడా లేవు. అండ్ ఇది బ్యాక్ సైడ్ వ్యూ. మనకి సీట్ కవర్ కూడా చాలా మంచిగా అయితే అద్భుతంగా అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. మనకి ఆర్మ్ రెస్ట్ కూడా ఉంది. అండ్ నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ టైర్ ఇది. అండ్ మీరు మనకి కీస్ కూడా టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నది. నెంబర్ కూడా మంచి ఫ్యాన్సీగా అయితే ఉన్నది. మనకి ఇక్కడ నుంచే బూట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు, ఓపెన్ అయిపోయింది. ఇది రివర్స్ కెమెరా. అండ్ ఇది బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి చాలా అద్భుతంగా అయితే మెయింటైన్ చేసారు ఓనర్ వచ్చేసి. వెహికల్ మీకు లైవ్లో చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. స్టెప్ని కూడా చాలా బాగుంది. సాయంత్రం పూట చూస్తున్నాము, లైటింగ్ కొంచెం తక్కువ ఉన్నది. సో మనకి ఎక్కడ రస్టింగ్ అయితే లేదు, చూ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, రస్టింగ్స్ అయితే ఎక్కడైతే లేవు మనకు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. ఎవరు తీసుకుంటారో కానీ అదృష్టవంతులు నిజంగా, ఎందుకంటే తక్కువ డ్రైవ్ అయిపోయింది వెహికల్ కూడా. ఇది కూడా బ్యాక్ సైడ్ టైర్. ఇది టైర్ గ్రిప్పింగ్ కూడా చాలా బాగున్నది. ఇటు సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఎక్కడైతే మనకి స్క్రాచెస్ కానీ ఎక్కడైనా చూస్తున్నారు కదా, ఎక్కడ రస్టింగ్స్ కానీ డెంటింగ్స్ వర్క్స్ కానీ ఏదైతే జరగలేదు. చాలా ఎక్సలెంట్ ఉన్నది. చాలా తక్కువ, కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. మీరు చూసుకోవచ్చు, మనకు స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఈ వెహికల్కి ఉంటాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. Electrical adjustable side mirrors, four power windows and engine కూడా చూపిస్తాను మీకు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు మీకు, ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. బానెట్ కూడా ఒరిజినల్, బానెట్ కూడా ఒరిజినల్ బానెట్ ఉంది మనకు, ఎక్కడ రీప్లేస్ అవ్వడం లాంటిది అయితే ఏం జరగలేదు. బ్యాటరీ కూడా కొత్తదే, ఏది ఏ పట్టి కూడా డిస్టర్బ్ కాలేదు ఇప్పటివరకు. స్కోడా ర్యాపిడ్ ఎలిగెన్స్ దా ఇట్లా పట్టుకో. సో ఇది వెహికల్ మనం అరౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో అయితే మీకైతే చూపించిన, చూస్తున్నారు ఫ్రెండ్స్. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. Two thousand fourteen model Skoda Rapid Elegance top end variant, petrol engine vehicle, manual transmission. మనకి చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అయితే డ్రైవ్ అయిపోయింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. అండ్ వెహికల్ యొక్క కాస్ట్ విషయం చూసుకున్నట్లయితే మనకి మూడు లక్షల అరవై వేలు అయితే కోట్ చేస్తున్నాము. ఇంకా తగ్గుతుంది, మీరు వచ్చి వెహికల్ని చూసి ఫైనల్గా మాట్లాడుకున్న తర్వాత మనకి ఫైనల్గా ఇంకో ప్రైస్ కూడా ఉంటుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఇద్దరికీ పనిచేస్తుంది. సో ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మా ఈ లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్లో అయితే కార్ అయితే ఉన్నది. సో వరంగల్ మిత్రులైనా ఇంకెవరైనా సరే దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఏ గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు, ప్రతి ఒక్క గ్లాసు బండితో వచ్చిందే ఉన్నది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ పార్ట్ కూడా మనకి రీప్లేస్ అయితే అయితే కాలేదు. అదకి ఏ టు జెడ్ చిన్న నట్టు బోల్ట్ అన్నీ కూడా మనకి షోరూంలోనే అయినాయి. ఎక్కడ బయట అయితే చూపించలేదు ఓనర్ అయితే. వెహికల్ వచ్చి చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలు పనిచేసే Skoda Rapid Elegance two thousand fourteen model, fourteen registration, petrol engine vehicle, డెబ్బై ఏడు వేలు తిరిగింది. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు, ఫిక్స్డ్ కాదు. వచ్చి మాట్లాడితే ఇంకా చాలా తగ్గుతుంది. సో వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉన్నది. సో వీడియోస్ ఉన్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ వీడియోని మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Have nice day. Thank you.